హాయ్ అండి అందరికీ, welcome to my channel. అసలు టాక్సిక్ రిలేషన్షిప్ అంటే ఏంటి? అట్ the same time మనం టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నాము అని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది, మనం ఎలా అర్థం చేసుకోవాలి మనం అలాంటి రిలేషన్షిప్లో ఉన్నాము అని? చాలామందికి చాలా కన్ఫ్యూజన్స్, డౌట్స్ ఉంటాయి. కానీ బాగా డీప్గా ఆలోచించి చూస్తే కనుక మనం ఈజీగానే కనిపెట్టేసేయచ్చు. అది ఎలా అంటే, ఇంతకుముందు వాళ్ళు మనతో ఎలా అయితే బిహేవ్ చేశారో ఇప్పుడు వాళ్ళు అలా బిహేవ్ చేయరు మనతో. చాలా డిఫరెంట్గా, చాలా స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇంతకుముందు మనం కాల్ చేస్తే వాళ్ళు వెంటనే లిఫ్ట్ చేస్తారు, లేకపోతే మనం మెసేజ్ చేస్తే వాళ్ళు వెంటనే రిప్లై ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఎంత బిజీగా ఇన్ కేస్ ఉన్నా కూడా ఒకవేళ మనం ఏదైనా కాల్ కానీ మెసేజ్ కానీ చేసినప్పుడు వాళ్ళు ప్రాపర్ రిప్లై ఇచ్చేవాళ్ళు. అండ్ ఎక్కువ టైం మీతో స్పెండ్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని చాలా ఇష్టంగా అడిగేవాళ్ళు. నాకు నీతో మాట్లాడాలని ఉంది అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు, నాకు నీతో ఉండాలని ఉంది, స్పెండ్ చేయాలని ఉంది అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే మిమ్మల్ని ఇష్టంగా అడిగేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు మీకు రిప్లై ఇవ్వడం లేదు. మీరు వాళ్ళకి కాల్ చేసి మాట్లాడాలనుకున్నా వాళ్ళు మీతో ప్రాపర్గా మాట్లాడడం లేదు. ఇన్ కేస్ వాళ్ళు ఫ్రీగా ఉన్నా కూడా మీతో వాళ్ళు ఏం చెప్తారంటే, నేను చాలా బిజీగా ఉన్నాను. అదేంటి ఎప్పుడు చూసినా బిజీ అంటున్నావు, కాసేపు కూడా నాతో మాట్లాడడం నీకు కుదరదా, ఇంతకుముందు నువ్వు అలా ఉండేవాడు కాదు కదా, ఇప్పుడెందుకు నువ్వు ఇలా ఉంటున్నావు అని చెప్పేసి మనం అడిగితే, నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు కుదరక నేను చేయడం లేదు, నాకు వీలు అవ్వడం లేదు అని చెప్పేసి మాట దాటేస్తూ ఉంటారు, లేదా తప్పించుకుంటూ ఉంటారు. అప్పుడు మీకు అర్థమవుతుంది, లేదు ఇంతకు ముందులాగా వీళ్ళు లేరు, ఇప్పుడు ఏదో తేడా జరుగుతుంది, ఇప్పుడేదో రాంగ్ జరుగుతుంది అని చెప్పేసి మీకే అర్థమవుతుంది. ఏదో తప్పు జరుగుతుంది, ఎక్కడో రాంగ్ జరుగుతుంది అని. మీ మనసు ఎప్పుడైతే ఇది కరెక్ట్గా లేదు, ఇంతకు ముందులా లేదు, ఎప్పుడైతే మీ మనసు మీకు కాలింగ్ బెల్ లాగా మీకు హింట్ ఇచ్చిందో అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, లేదు నేను టాక్సిక్ రిలేషన్షిప్లో ఉన్నాను అని. అర్థమైందండి? ఇంతకు ముందులాగా లేదు, ఏదో తేడా జరుగుతుంది అని చెప్పేసి మీరు అప్పుడు అర్థం చేసుకోవాలి. ఇంతకు ముందులాగా వాళ్ళు లేరు, మారిపోయారు కంప్లీట్గా అని.
ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళంతటా వాళ్ళే కాల్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు నువ్వు కాల్ చేసినా కూడా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. ఇంతకుముందు వాళ్ళు నువ్వు మెసేజ్ చేయగానే వాళ్ళు రిప్లై ఇచ్చేవాళ్ళు. ఇన్ కేస్ బిజీగా ఉన్నా కూడా, ఫ్రీగా ఉన్నప్పుడు కాదు, బిజీగా ఉన్నా కూడా నేను బిజీగా ఉన్నాను, నేను మళ్ళీ చేస్తాను అని ప్రాపర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎంతలా మారిపోయారంటే, వాళ్ళు ఇన్ కేస్ ఫ్రీగా ఉన్నా కూడా మీ మెసేజ్లు, మీ కాల్స్ చూసినా కూడా వాళ్ళు మీకు కావాలని వాంటెడ్లీ రిప్లై ఇవ్వడం లేదు. ఎప్పుడైతే మిమ్మల్ని వాళ్ళు కావాలని, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే వాళ్ళు మిమ్మల్ని కావాలని నెగ్లెక్ట్ చేస్తున్నారో అప్పుడు మీరు ఆలోచించండి, నేను వాళ్ళ రిలేషన్షిప్లో ఇంకా ఉండడం అవసరమా? వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు అని తెలిసినా కూడా, వాళ్ళు నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు అని నాకు అర్థమైనా కూడా నేను ఇంకా స్టిల్ వాళ్ళతో మాట్లాడాలి అనుకోవడం, వాళ్ళు నాకు కావాలి అనుకోవడం, నేను ఇలా అడుక్కోవడం అవసరమా? గుర్తుపెట్టుకోండి, ఇష్టంలో కానీ, ఏదైనా రిలేషన్షిప్లో కానీ, ప్రేమలో కానీ మాట్లాడుకోవడాలు ఉండాలి కానీ అడుక్కోవడాలు ఉండకూడదు. అది ఏ రిలేషన్షిప్, అది పాజిటివ్ ఇది కాదు, పాజిటివ్ వే కాదు అది. నాతో ఒక్కసారి మాట్లాడు, నాకు ఒక్కసారి మెసేజ్ చేయి, నాకు నీతో మాట్లాడాలని ఉంది, ఒక్కసారి చేయవా, నువ్వెందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు, నువ్వెందుకు నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నావు అని చెప్పేసి అడుక్కోవడం ఏంటి కదా. అందుకే ఒక్కసారి వాళ్ళు మారిపోయారు అని తెలిసిన తర్వాత వీలైనంత వరకు ప్రయత్నించండి. ఇంకా వాళ్ళు మారట్లేదు అని మీకు అర్థమైన తర్వాత, వాళ్ళు కావాలని ఇలాగే ఇంకా కంటిన్యూ చేస్తున్నారు అని మీకు క్లారిటీ వచ్చిన తర్వాత, ఎందుకంటే మీ మనసు మీకు అంతా నిజమే చెప్తుంది. మనసు అనేది మనకి మిర్రర్ లాంటిది, మనకి ప్యూర్గా ప్రతీదీ హింటిస్తూ ఉంటుంది. మన మనసు అనేది మనకి, మనం అప్పుడే క్లారిటీకి వచ్చేసేయాలి, వీళ్ళు మనతో ఇంతకు ముందులాగా లేరు అని. అప్పుడు మీకు మీరే డిసైడ్ అవ్వండి, అలాంటి రిలేషన్షిప్లో కావాలని నెగ్లెక్ట్ చేస్తున్నా వాళ్ళతో నేను ఇంకా కంటిన్యూ అవ్వడం అవసరమా? నాకంత కర్మ అవసరమా? నాకంత అడుక్కోవడం అవసరమా? ఎందుకంటే ఎంతకాలం వన్ వేలో ఉంటారు? టూ వేస్లో ఉండాలి కదా. ఇష్టం అనేది, రిలేషన్షిప్ అనేది వన్ వేలో ఉండకూడదు కదా. ఎంతకాలం మీరే తాపత్రయపడతారు, మీరే మెసేజ్లు చేస్తారు, మీరే ఫోన్లు చేస్తారు, మీరే స్పెండ్ చేయాలనుకుంటారు, మీరే వాళ్ళు కావాలనుకుంటారు. వాళ్ళకు కూడా ఉండాలి కదా.
వాళ్ళకు ఉంటేనే కదా అది ప్రాపర్గా ముందుకెళ్ళేది లైఫ్ లాంగ్. లేకపోతే ఎలా వెళ్తుంది? ఎంతకాలం మీరే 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 టైర్డ్ అయిపోతారు ఏదో ఒక రోజు. ఏడ్చి ఏడ్చి అలసిపోతారు, వెయిట్ చేసి చేసి అలసిపోతారు. మీ మనసు శరీరం అంతా అలసిపోతుంది. ఇంకా ఇంకా ఊబిలో మునిగిపోవడం కంటే బెటర్ తొందరగా వీలైనంత వరకు అలాంటి రిలేషన్షిప్స్ నుంచి బయటికి రావడం చాలా మంచిది. Okay, thank you so much ఈ వీడియో మీరందరూ చూసినందుకు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.